హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి high rise fully gated community ప్రాజెక్ట్తో వచ్చామండి. ఈ ప్రాజెక్ట్ని మనం రెగ్యులర్గా ప్రమోట్ చేస్తున్నాము, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. అగైన్ మనం ఈ ప్రాజెక్ట్ని ప్రమోట్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టు ప్రగతి నగర్ ఎగ్జిట్ కమాన్ దగ్గర ఉంటుంది. ఇక్కడ Land Mark వచ్చేసరికి KL University. ఈ వీడియోలో అప్రోచ్ రోడ్ కవర్ చేశాము అండ్ మినేచర్ను కూడా కవర్ చేస్తున్నాము. ప్రాజెక్టు కంప్లీట్ అయిపోతే ఏ విధంగా ప్రాజెక్ట్ ఉంటుంది అనేది మీకు ఈ వీడియోలో మినేచర్ ద్వారా కవర్ చేస్తున్నాము. ఆ తర్వాత ఒక మోడల్ ఫ్లాట్ని కవర్ చేస్తాము అండ్ ప్రాజెక్ట్ ఏ పొజిషన్లో ఉందనేది కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీకు మినేచర్ని కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకి సంబంధించి డైరెక్ట్గా బిల్డర్స్ నెంబర్స్ ప్రొవైడ్ చేస్తున్నామండి. మీకు ఎవరికైనా ఈ ప్రాజెక్ట్ నచ్చితే మీరు డైరెక్ట్గా బిల్డర్స్కి కాల్ చేయొచ్చు. ఈ ప్రాజెక్ట్లో 2 BHK, 2.5 BHK, 3 BHK flats, garden villas and sky villas సేలుకున్నాయి. Video skip చేయకుండా చూడండి. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో పూర్తిగా చూడడానికి కుదిరిన వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. అండ్ కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీస్ని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీ పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. ఈ ప్రాజెక్టు ప్రగతి నగర్ ఎగ్జిట్ కమాన్ దగ్గర నుంచి గండిమైసమ్మ వెళ్ళే మెయిన్ రోడ్డుకి ఆనుకునే ఉంటుంది. ఇక్కడ Land Mark వచ్చేసరికి KL university. HMDA and RERA అప్రూవల్స్తో ఈ ప్రాజెక్టును డెవలప్ చేస్తున్నారు. ఈ వీడియోలో మీకు మోడల్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఎల్ షేప్ బాల్కనీతో ఉన్నటువంటి మోడల్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టు ప్రగతి నగర్ ఎగ్జిట్ కమాన్ దగ్గర నుంచి గండిమైసమ్మ వెళ్ళే మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉండడం ఒక మేజర్ అడ్వాంటేజీ. అండ్ ఈ ప్రాజెక్టుకి బ్యాక్ సైడ్నే రిజర్వ్ ఫారెస్ట్ ఉంటుంది, ప్లెజెంట్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. టోటల్ 3.05 ఎకర్స్లో ఈ ప్రాజెక్టుని డెవలప్ చేస్తున్నారు. 3.05 ఎకర్స్లో 3 బ్లాక్స్గా ఈ ప్రాజెక్టుని డెవలప్ చేస్తున్నారు. ఒక్కొక్క బ్లాకు 27 ఫ్లోర్స్ ఉంటుంది. టోటల్గా ఈ ప్రాజెక్టులో 477 యూనిట్స్ ఉన్నాయి. 477 ఫ్లాట్స్ ఉంటాయి ఈ ప్రాజెక్టులో. ఈ ప్రాజెక్టులో 2 BHK, 2.5 BHK, 3 BHK flats, garden villas and sky villas సేలుకున్నాయి. ఇప్పుడు మనం మోడల్ ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యామండి. ఈ వీడియోలో మోడల్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ప్రాజెక్టు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. అన్ఫర్నిష్డ్ ఫ్లాట్స్ మాత్రమే సేలుకున్నాయి. వుడ్ వర్క్ అనేది ఫ్లాట్స్ కొనుక్కున్న వాళ్ళు చేపించుకోవాలి. మోడల్ ఫ్లాట్ అనేది జస్ట్ ఒక రెఫరెన్స్ కోసం మాత్రమే కవర్ చేస్తున్నాము. మనం రెగ్యులర్గా కూడా ఈ ప్రాజెక్ట్ని ప్రమోట్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ బిల్డర్స్కి ఈ సరౌండింగ్స్లో మల్టిపుల్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, కంప్లీట్ అయిపోయినటువంటి ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మనం రెగ్యులర్గా అన్ని ప్రాజెక్ట్స్ని కూడా ప్రమోట్ చేయడం జరుగుతుంది. కన్స్ట్రక్షన్ బాగుంటుంది, వెంటిలేషన్ ఉంటుంది అండ్ 100% వాస్తుతో ఈ ప్రాజెక్ట్స్ని డెవలప్ చేస్తున్నారు బిల్డర్స్. అండ్ కన్స్ట్రక్షన్లో ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేస్తున్నారు. ఈ వీడియోలో మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము, మోడల్ ఫ్లాటు.
ఈ ప్రాజెక్ట్ని December 2027కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇది ఒక high rise fully gated community project, ultra luxurious gated community project. ఈ ప్రాజెక్టు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. December 2027కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. Location వచ్చేసరికి ప్రగతి నగర్ ఎగ్జిట్ కమాన్ దగ్గర. అండ్ ఇక్కడ నుంచి outer ring road exit number 4Aకి and 5కి కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది. ఇక్కడ Land Mark వచ్చేసరికి KL University. ఈ మోడల్ ఫ్లాట్ని కవర్ చేసిన తర్వాత ప్రాజెక్టు ఏ పొజిషన్లో ఉందనేది కూడా మీకు కవర్ చేయడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎండింగ్లో ప్రాజెక్ట్ ఏ పొజిషన్లో ఉందనేది కవర్ చేస్తాము. ఈ ప్రాజెక్ట్లో ఫ్లాట్ సైజెస్ వచ్చేసరికి 1505 SFT నుంచి 2060 SFT వరకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో 2 BHK flats, 2.5 BHK flats and 3 BHK flats available ఉన్నాయి. ఈస్ట్, వెస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్స్లో మల్టిపుల్ ఫ్లోర్స్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి 5800 రూపీస్ Per Sft చెప్తున్నారు. 5800 రూపాయలు Per SFT చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఒక గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన బేసిక్ కమ్యూనిటీస్ అన్నీ కూడా ఈ ప్రాజెక్ట్లో ప్రమోట్ చేయడం జరుగుతుంది. Ambitus, Delhi public school, Oakridge, Silver Oaks, Creek, Slate ఇలా చాలా స్కూల్స్ ఉన్నాయి సరౌండింగ్స్లో. అండ్ ఇక్కడ కాలేజెస్ ఉన్నాయి. VNR Vignan Jyothi, VJIT college, DRK engineering college, ఇలా కాలేజెస్ ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్లో ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే Club House provide చేస్తున్నారు. AC function hall, AC gym, indoor games, event space, library, study space, super market, conference rooms, party area, ample car parking, power backup support, security, CC camera surveillance, children play area. ఒక గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన బేసిక్ కమ్యూనిటీస్ అన్నీ కూడా ఈ ప్రాజెక్ట్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్లో 7 లెవెల్ Club House provide చేస్తున్నారు. ఎక్స్క్లూజివ్ Club House provide చేస్తున్నారు 7 లెవెల్స్లో. అండ్ 5 లెవెల్ Car Parking ఉంటుంది. 5 level car parking and 7 level club house ఉంటుంది ఎక్స్క్లూజివ్గా. ఇప్పటివరకు మనము మోడల్ ఫ్లాట్ని కవర్ చేసామండి. ఇప్పుడు ప్రాజెక్ట్ని కవర్ చేస్తున్నాము. ప్రాజెక్టు ఏ పొజిషన్లో ఉందనేది కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాము, చూడొచ్చు. ఇది ప్రాజెక్టు. ప్రగతి నగర్ సరౌండింగ్స్లో ఎవరైనా అండర్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే వాళ్ళకి ఈ ప్రాజెక్టు బాగా హెల్ప్ అవుతుంది. ఈ ప్రాజెక్ట్ మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బిల్డర్స్ నెంబర్స్ కాల్ చేయండి. Thank you అండి వీడియో చేసినందుకు. Thank you very much.